నేను రాయపర్తి సాంఘిక సంక్షేమ గురుకుల కళాశాల ప్రిన్సిపల్ అండి. నా పేరు సరిత. నేను ఇటీవలే బదిలీలపై రాయపర్తి స్కూల్లో జాయిన్ అవ్వడం జరిగింది. నేను రాకముందున్న ఇష్యూస్ వల్ల కొంత డిస్టర్బెన్స్ జరిగింది. నేను లీవ్లో ఉన్న టైంలో మా దగ్గర ఉన్న జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్లు మాకు తెలియకుండానే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఒకళ్ళ మీద ఒకళ్ళు. ఈ విషయం తెలుసుకొని నేను లీవ్లో ఉన్నదాన్ని కూడా జాయిన్ అయ్యి ఉన్నతాధికారులకు తెలియజేయడం జరిగింది. మా పై అధికారులు కూడా నిన్న వచ్చి దానిపై విచారణ జరిపారు. ఒక్కొక్కరిని ఇండివిజువల్గా పిలిచి వాళ్ళ దగ్గర అన్ని రిపోర్ట్స్ తీసుకొని విచారణ చేపడతామని చెప్పడం జరిగింది. ఆ విచారణ కొరకు మేము వెయిట్ చేస్తున్నాము. మా పై అధికారులు ఏ చర్యలు చేపట్టినా కూడా మేము దాన్ని అమలు పరచడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ విషయాలను బేస్ చేసుకొని మేమేమి విద్యార్థులను నిర్లక్ష్యం చేయట్లేదు. మా ఫోకస్ అంతా కూడా విద్యార్థుల చదువు, ఫుడ్, తర్వాత హెల్త్ మీద మేము ఫోకస్ చేస్తున్నాము. మా స్టాఫ్ అంతా కూడా సరే, మేము ఇలా ఇది విచారణలో అటు ఇటు అయినా కూడా మా టీచర్స్ అంతా కూడా వాటి మీద ఫోకస్ చేస్తున్నారు. విద్యార్థులను జాగ్రత్తగా చూసుకోవడానికి రాత్రి మగాళ్ళు డ్యూటీలో వాళ్ళ డ్యూటీలో ఏమాత్రము తేడా లేకుండా జరుపుతున్నారు. విద్యార్థుల శ్రేయోభివృద్ధుల కోసం వాళ్ళు డే అండ్ నైట్ కష్టపడుతున్నారండి. వాళ్ళ వాళ్ళకున్న ఇబ్బందులు ఏం లేవు. వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాము. మా పై అధికారులు ఏం చర్యలు తీసుకున్నా మేము దానికి బద్దులమై ఉంటామండి.